అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలు కూడా శాసనసభకు హాజరవ్వడం లేదు. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు కాబట్టి హాజరవ్వము అని చెప్తున్నారు. సో ప్రధాన ప్రతిపక్ష హోదా వాళ్ళకి రాదు, ఏ రూల్ ప్రకారం రాదు లేదా ఏ జడ్జిమెంట్ ప్రకారం రాదు అనేది అందరికీ తెలుసు. నేను గతంలో చెప్పాను. వీలైతే కొంతమంది సబ్స్క్రైబర్స్ అడిగారు కాబట్టి నెక్స్ట్ ఒక వీడియో చేస్తా. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి లోక్సభ స్పీకర్ మౌలాంకర్ గారి రూల్ దగ్గర నుంచి ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ వరకు మొత్తం అన్నీ వివరిస్తూ నెక్స్ట్ వీడియో చేస్తా, అసలు ప్రధాన ప్రతిపక్ష హోదా ఎందుకు రాదు వైసీపీకి అనేది. సరే, ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మేము అసెంబ్లీకి వెళ్ళము, మాకు ఈ హోదా ఇవ్వట్లేదు కదా అంటున్నారు. ఇప్పుడు ఒక చిన్న రూల్ ఉంది. ఇప్పుడు స్కూల్స్కి ఈ అమ్మఒడి స్కీమ్ ఇచ్చినప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే అమ్మఒడి స్కీమ్ ఇచ్చినప్పుడు ఒక రూల్ తీసుకొచ్చారు, 75% హాజరు ఉంటేనే ఈ స్కీమ్ ఇస్తాము అని. ఎందుకంటే పిల్లలు చదువుకుంటారు, బాధ్యతగా ఉంటారు, తల్లిదండ్రులు కూడా బాధ్యతగా పిల్లల్ని స్కూల్కి పంపిస్తారు. సో మేము ఇచ్చిన డబ్బులు దుర్వినియోగం అవ్వకూడదు అనేది ప్రభుత్వ ఉద్దేశం కావచ్చు, మంచిదే, 75% హాజరు ఉండాలి. మరి అసెంబ్లీకి వెళ్ళే ఎమ్మెల్యేల పని ఏంటి? అసెంబ్లీకి వెళ్ళాలి, ప్రజా సమస్యలు మాట్లాడాలి. అసలు ప్రజలు ఎందుకు ఓట్లు వేయాలి వాళ్ళకి? వాళ్ళ వాణిని, వాళ్ళ సమస్యలను అసెంబ్లీలో లేవనెత్తాలి. అందులోకి విపక్షంగా, వ్యతిరేక పక్షంగా ఉన్నప్పుడు ప్రభుత్వం చేసే తప్పులను, ఈ సూపర్ 6 గురించో అప్పుల గురించో ఇంకా ఏదైనా సరే అసెంబ్లీలో మాట్లాడచ్చు, ఆన్ రికార్డు ఉంటుంది. కానీ అసెంబ్లీకి వైసీపీ వాళ్ళు వెళ్ళడం లేదు. మరి వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎందుకు జీతాలు? ఇప్పుడు స్కూల్ పిల్లలకి జీతాలు అమ్మఒడి ఇవ్వమంటున్నారు కదా, 75% హాజరు లేకపోతే. మరి ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి వెళ్ళకపోతే జీతాలు ఇవ్వకూడదు. ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఈ 11 మంది అనే కాదు, కూటమి నుంచి గెలిచిన వాళ్ళు అయినా సరే, ఎవరైనా సరే వాళ్ళకి సంవత్సరానికి చూడాలి, సంవత్సరంలో ఎన్ని రోజులు అసెంబ్లీ జరిగింది, ఎన్ని రోజులు వస్తున్నారు, కనీసం 70% 80% డేస్ వస్తే వాళ్ళకి జీతం ఇవ్వాలి, లేకపోతే ఇవ్వకూడదు. ఆ రూల్ తీసుకురావాలి వీలైతే. లేకపోతే అసెంబ్లీకి వెళ్ళట్లేదు ఎమ్మెల్యేలు, ఈ 11 మంది అసలే వెళ్ళరంట. దీనివల్ల ప్రభుత్వానికి చాలా డబ్బులు మిగులుతాయి. మన రాష్ట్రంలో ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి నెలకి జీతాలు కావచ్చు, ఎలవెన్సులు కావచ్చు, రకరకాల రూపంలో సుమారుగా 2.5 లక్షలకు పైగా ఒక్కొక్క ఎమ్మెల్యేకి వస్తుంది, 2.5 లక్షలకు పైగా వస్తుంది. సో అదంతా కూడా ప్రభుత్వానికి మిగిలినట్టే కదా. వీళ్ళకి జీతాలు ఇవ్వకపోతే. ఎమ్మెల్యే ఏమైనా నిరుపేదలు కాదు, జీతం మీద బతుకుతున్న వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి వీళ్ళ అటెండెన్స్ సరిగ్గా లేకపోతే వీళ్ళకి జీతాలు ఇవ్వకూడదు. ఆ డబ్బులు దేనికైనా ఖర్చు పెట్టవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ 11 మందికే జీతాలు ఇవ్వకపోతే ప్రభుత్వానికి నెలకి 28 లక్షలు మిగులుతుంది, సుమారుగా 28 లక్షలు మిగులుతుంది ప్రతి నెల.
సంవత్సరం వచ్చేసరికి 3.5 కోట్ల వరకు మిగిలే అవకాశం ఉంది. సో ఈ 28 లక్షలతో నెలకి ఒక గ్రామంలో పూర్తిగా సీసీ రోడ్లు వేసేయచ్చు, సిమెంట్ రోడ్లు వేసేయచ్చు, లేదా ఇంకేదైనా తాగునీటి పథకాలు లాంటివి కట్టించవచ్చు, లేదా ఇంకేదైనా ప్రజలకు ఏదైనా పథకం ఇవ్వచ్చు, ఇంకా ఏదైనా రాజధాని కట్టవచ్చు, అంటే అది క్యాపిటల్గా మార్చొచ్చు, లేదా రెవెన్యూగా ఏదైనా చేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం. కానీ ప్రభుత్వానికి మిగులుతుందే మిగలదా? అసలే ఆర్థిక కష్టాల్లో ఉన్న రాష్ట్రం, నెల నెల వడ్డీలతో నెల నెల అప్పులు వడ్డీలతో కాలక్షేపం చేస్తున్న రాష్ట్రం. సో అందుకే వైసీపీ ఎమ్మెల్యేలే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రతి సంవత్సరం కూడా మార్చిలోనో లేదా ఏదో ఒక పీరియడ్ చూసుకొని లాస్ట్ 365 డేస్లో 1 ఇయర్లో అసెంబ్లీ ఎన్ని రోజులు జరిగింది, దానిలో ఒక్కొక్క సభ్యుడు ఎన్ని రోజులు హాజరయ్యారు, వీలైతే ఎన్ని ప్రశ్నలు లేవనెత్తారు అనేవన్నీ కూడా రికార్డు మెయింటైన్ చేసి ఆ రికార్డు ఆధారంగా వాళ్ళకి శాలరీ రిలీజ్ చేయాలి, లేకపోతే రిలీజ్ చేయకూడదు. ఇది ఈ హక్కు స్పీకర్కి ఉండేలా చూడాలి. ఎందుకంటే స్పీకర్ అనేవాళ్ళు ఖచ్చితంగా అసెంబ్లీకి వస్తారు, స్పీకర్లు మంత్రులు వీళ్ళు ఖచ్చితంగా అసెంబ్లీకి రావాలి, ఎమ్మెల్యేలే సాధారణంగా రారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది మంచి అవకాశం, వాళ్ళు ఎందుకో మిస్యూజ్ చేసుకుంటున్నారు. బయట ఉండి సూపర్ 6 అనో, సూపర్ 6 పథకాలు ఇవ్వట్లేదు, దానికి బడ్జెట్ ఇవ్వలేదనో, లేదంటే బడ్జెట్లో లోపాలో, లేదంటే అప్పుల మీదనో మాట్లాడుతున్నారు కదా. అసెంబ్లీలో పయ్యావుల కేశవ్ గారు అప్పు గురించి చెప్పారు, 6,46,000 కోట్లు మాత్రమే ఉందని. ఇదే పాయింట్ని జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో లేవనెత్తితే, ఏమయ్యా మీరు ఇప్పుడు 646 అంటున్నారు, గతంలో మీరే 14 లక్షల కోట్లని ప్రచారం చేశారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడితే బాగుండేది. అట్లీస్ట్ వీళ్ళు గంట మాట్లాడినప్పుడు వాళ్ళకు 5 నిమిషాలు 10 నిమిషాలు అయినా ఇస్తారు. మైక్ ఇస్తారో లేదో అసెంబ్లీకి వెళ్తే కదా తెలిసేది. ఒక సెషన్కైనా అటెండ్ అయితే, ఒక 10 రోజులు సమావేశాలు జరుగుతున్నప్పుడు ఒక 2 రోజులు 3 రోజులు అసెంబ్లీకి వెళితే అప్పుడు వాళ్ళకి మైక్ ఇవ్వకపోతే అప్పుడు అడగాలి. కానీ అసెంబ్లీకి వెళ్లకుండా మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాము, అసెంబ్లీకి వెళ్లకుండానే మాకు వీళ్ళు మైక్ ఎవరు మేము వెళ్ళినా సరే, ఇవన్నీ కూడా కుంటి సాకులు అన్నమాట, కుంటి సాకులు. సో అందుకే అసెంబ్లీకి వెళ్ళట్లేదు కాబట్టి వీళ్ళకి డబ్బులు ఇవ్వకూడదు, జీతాలు ఇవ్వకూడదు. ఆ డబ్బులు ప్రభుత్వం ఇంకా దేనికైనా ఉపయోగించాలి. Thank you.